ఓహోయ్! లెక్కలు రావా నీకు రా?
ఆ,
లెక్కలు రావా?
నాకు రావు.
లెక్క పెట్టు, నీకు వచ్చినట్టు లెక్క పెట్టు.
నాకు రావంటలేనా?
లెక్క పెట్టాలే.
1, 2, 3, 4, 5, 6.
ఏయ్! గట్లా అంటే అందరికి రాదా భాష అది?
ఎట్లా అన్నట్టు మరి?
ఒకటి రెండు అంటే తెలుగులో అన్నట్టేనే, 1 2 3 అంటే ఇంగ్లీష్ అన్నట్టేనే, ఎద్దు అంటే హిందీ అన్నట్టేనే.
ఆ, ఆ, ఆ.
ఇంకా వేరే లాంటిగా మాట్లాడాలి లెక్కలు. 10 అంకెలు లెక్క పెట్టాలి.
ఏ అవి నాకు రావు.
10 అంకెలు లెక్క పెట్టవా?
పదం లెక్క పెట్టరాదు.
తింటావా మరి ఇంత పువ్వా?
ఆ?
ఇంత తింటావా?
ఇంతేనా? తినకాడికి తింటాం.
అయితే
ఆ,
సరే, ఈ తాత రామస్వామి తాత మంచి పప్పుతోటి తిన్నాడు.
ఆ, ఆ,
పప్పుతోటి పువ్వు తిన్న వారికే కడుపులో గలగలగలగలలాడి ఊపిరి తట్టలేక ఏ బార్లేదు దెబ్బిడిచిండు.
ఆ, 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 ఆ,
బార్లేదు దెబ్బిడిచే వరకే అక్కడ 10 మంది ఉన్నారు.
ఆ.
నువ్వంటే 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 వాళ్ళంటే ఏర్పాటు చేస్తారా?
చెయ్యరు.
ఒక్క లెక్క పెడదా.
ఆహా.
ఎట్లా లెక్క?
ఎట్లా?
ఆ?
ఎట్లా?
అగ్గి పెట్టే, గుగ్గి పెట్టే, లవ్వో లాటో సెన్సో బయటో తంబల్ల పెద్దవ తుస్.
ఆ, ఆ, ఓ,
ఆయన మీదకి వచ్చింది, ఎవరి మీదకి వచ్చింది?
వచ్చింది వచ్చింది.
10 అంకెలు వచ్చినాయా?
ఆ,
అగ్గి పెట్టే, గుగ్గి పెట్టే, లవ్వో లాటో సెన్సో బయటో తంబల్ల పెద్దవ తుస్.
ఆ.
కొండగట్టు ఆంజనేయ స్వామికి దైవమా నీలకందరా. విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా,
విఘ్నరాజ నీకు శరణు ఎప్పుడ చేతు బ్రోవుమయ్యా,
ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా.
ఎప్పుడ చేతు బ్రోవుమయ్యా.
వేగ వేగ బ్రోవుమయ్యా, వేగదంత మేలుమయ్యా,
వేగ వేగ బ్రోవుమయ్యా, ఏకదంత మేలుమయ్యా,
వేగదంత మేలుమయ్యా, లోకమెల్ల నీవే కదా,
జగదంత మేలుమయ్యా, లోకమెల్ల నీవే కదా,
లోకమెల్ల నీవే కదా.
లోకమెల్ల నీవే కదా.
విఘ్నరాజ విఘ్నహరణ ఆగ్రయుండవో దేవా,
విఘ్నరాజ విఘ్నహరణ ఆజ్ఞయుండవో దేవా,
ఆగ్రయుండవో దేవా.
ఆజ్ఞయుండవో దేవా.
భాద్రపదా శుద్ధ చవతి భక్తి మీర కొలిచెదము,
భాద్రపద శుద్ధ చవితి భక్తి మీర గొలిచెదము,
భక్తి మీర కొలిచెదము.
భక్తి మీర గొలిచెదము.
నగవాసులైన మీకు నమ్మి మొక్కులిడవలయు,
నగవాసులైన మీకు నమ్మి మొక్కులిడవలయు,
నమ్మి మొక్కులిడవలయు.
నమ్మి మొక్కులిడవలయు.
రాజా మహారాజ నిర్మల్ రాజ వెంకటరమణయనసు,
రాజ మహారాజ నిర్మలు రాజ వెంకటరమణయనగా,
రాజ వెంకటరమణయనసు.
రాజ వెంకటరమణయనగా.
విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడే ఏతు బ్రోవుమయ్యా,
రాజ నీకు శరణు ఇప్పుడ చేతు బ్రోవుమయ్యా,
ఇప్పుడే ఏతు బ్రోవుమయ్యా.
ఇప్పుడ చేతు బ్రోవుమయ్యా.
దశరథ మహారాజు వెళ్ళి తెరవెళ్ళి వచ్చాడు.
ఆ ఆహం
అతని ఊరు పేరు చెప్పుకున్నాడు.
ఆ ఆ ఆహం
సేవకుడు తెరవెళ్తున్నాడు. అయోధ్యాపురి నవ్వందారను నామం బుడ్డని కాడనుయే,
అయోధ్యాపురి
అయోధ్యాపురి నవ్వందారను నామం బుడ్డని కాడనుయే,
అయోధ్యాపురి
నామం బుడ్డని కాడనుయే.
నామం
నా పేరు
ఆ
ఆ
అయోధ్య పట్టణం పరిపాలించే దశరథ మహారాజు కింద ఉండి
ఆ
ఆహం అవడు
ప్రధానిని,
ఆ
అయోధ్యాపురికి అధిపతిని
ఆ
ఆ అవును
రారాజు వారు. నవ్వందారను అంటే
ఆ
అవడు
రాజు దగ్గర ద్వారపాలకునిగా
ఆహం ఆ
ఆ
ఉండి రాజు సేవలు చేసే సేవకుడను.
అవన
ఆహా
దశరథ మహారాజుకు
ఆ
అవడు
ముగ్గురు భార్యలు,
ఆ
ఆహం
కౌసల్య, కైకా, సుమిత్ర.
ఆ
అవడు
అయినా నాకు కూడా ముగ్గురు పిల్లలు ఉండద్దా
ఆ అవడు
ఉండాలి.
అని
ఆ
ఆ
నేను కూడా ఎవరెవరు చేసుకున్నాను.
ఎవరిని?
ఎవరెవరు?
అయోధ్యాపురి నవ్వంధారనంటే సేవకుడు అన్నమాట.
ఆ
ఆ
సేవకుడు.
నవ్వందారి నామం బొడ్డని కాడను హే.
ఆ
ఆ
నేను ఎక్కడ వెళుతున్నాను?
ఏడికి?
ఆ
కాదంటే తాళ్ళలుంటా, లేకపోతే ఈదులలుంటా.
ఆ ఆ
తప్పితే తాళల్లా లేకపోతే ఈదులల్లా?
తప్పితే
తాళల్ల.
తాళల్లా
లేకుంటే ఈదులల్లా.
ఆ
ఈదులల్లా.
మరి మనగా
ఆ
ఆ
విమల కమల భోగము సుశీల ముగ్గురు నాదు భార్యలు.
కమల కమల భోగము సుశీల ముగ్గురు నాకు భార్యలులే.
ఓ విమల కమల భోగము సుశీల ముగ్గురు నా భార్యలు.
కమల కమల భోగము సుశీల ముగ్గురు నాకు భార్యలులే.
ముగ్గురు భార్యల ముస చేకొని ఈదుల గడ్డ ఏలుతియే.
ముగ్గురు భార్యల ముఖములు చూసుట వీధుల గద్దన చేరుతివే.
ఈదుల గడ్డను ఏలుతియే.
వీధుల గద్దన చేరుతివే.
ఈదుల గడ్డ విడిదాలైతే తాళ్ళ గడ్డను ఏలుతియే.
వీధుల గడ్డ ఇరుగాలైతే తాళ్ళ గడ్డను చేరుతివే.
ఆ ఈదుల గడ్డను విడుదాలైతే తాళ్ళ గడ్డను ఏలుతియే.
వీధుల గడ్డ ఇరుగాలైతే తాళ్ళ గడ్డను చేరుతివే.
తాళ్ళ గడ్డ తావదలైతే బొందల గడ్డను ఏలుతియే.
తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డను చేరుతివే.
ఓ తాళ్ళ గడ్డ తావదలైతే బొందల గడ్డను ఏలుతియే.
తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డను చేరుతివే.
అయోధ్యాపురి నవ్వంగాన నామం బుట్టన్ కాడనుయే.
అయోధ్యపురి నా బంగారు నామం తెలంగాణలే.
నా నామం బుట్టన్ కాడనుయే.
నామము తెలంగాణలే.
అయినా మేము కులము చూడ ముదిరాజులము.
ఆ.
ఆ.
ఎప్పుడైనా కూడా
అవడు.
ఏటికో గోదావరికో చెరువులకు వెళ్ళి చేపలు పట్టి నేను వెళ్ళి చేపలు వెనక తెచ్చి అమ్మాయికి ఇచ్చాను.
ఆ. ఆ. అవను. ఆ.
అమ్మాయి తోక మూతులు పడవేసి నరికి పడవేసి నడిమికి నాలుగు గంటకలు పెట్టి కూరండింది, శుభ్రంగా చేసింది.
ఆ.
ఇరిగింటి వారితో పొరుగింటి వారితో మాట్లాడబోయిందట.
అవడు. ఆహం.
ఎవరు? నా భార్య.
ఆ.
మరి ఆ అత్త ఎక్కువ తింటుంది కూర అడిగావు.
అవడు.
మరి నీ తక్కువ తింటోది కదా, మరి ఎట్లా తినాలి అన్నా?
ఆ. ఆ. అవడు.
మంచిగా దుకాణం కొట్టకాడికి వెళ్ళినా, 90 ml వేసిన, 90 ml వేసి
అవడు. ఆ.
ఆ.
అవడు.
ఉన్నదా నా భార్య? ఉన్నది ఇంట్లో?
చూసుకో.
లేదు. ఇదే మంచి సమయం అనుకున్నా.
ఆ.
అవును.
ఏ మంచిగా పల్లెలు తోడుకున్నా, పల్లె రెండు ముక్కలు వేసుకున్నా,
ఆ.
అవడు.
ముక్కలు మొత్తం తిన్నా, ఉత్త సారే ఉంచిన.
ఆ.
అవడు.
ఇక లేచి చేముద్దు కట్టుకుంటానా? అప్పుడు నా భార్య ఏమంటున్నది
ఆ.
ఏమంటాంది?
గంజలో చూసిన నేను
ఆ. నేను ముచ్చటాడ పోయి ఇంటికి వచ్చి గంజలో చూసే వారికి గంజలో ముక్కలు పట్టి సూపే ఉన్నది.
ఆ. అయ్యో.
ఈ చేపల కూర అంతా చేపల కూర అని నేను అండితే చేపలన్నీ తిని చారుంచాడు.
ఆ. అవడు.
చేపలన్నీ,
చేపలన్నీ తిన్నాడు, సారుంచినాడే సారుంచినాడు.
ఆ చేపలన్నీ తిన్నాడు సారు,
సాధించినాడే సాధించినాడు.
అలా ఇలా ఉంటే సంసారం నేనేగలేను, నేను చెయ్యలేను.
ఒంటి సంసారం నేను చెయ్యలేను.
నేనుండలేను, పాయన్న తెలవన్నా
ఏ నార్మల్
నన్ను చూసుకుంటా, నిన్ను చూసుకుంటా, పాయన్న తెలవన్నా.
నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
చూసుకుంటా నేను చూసుకుంటా.
వస్తే ఎంకమ్మా ఏమంటివి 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 ఏమంటివి?
అవడు.
ఈ ఇంట్లో నేను అసలే ఉంటా ఇక బాయన్న శర్వాన్న చూసుకొని నేను చనిపోతా ఇక.
అయ్యో, నేను చేపల వద్ద వచ్చే వరకు వారి కూరంటే వాళ్ళు ఎవరు?
అవును.
భూ అంటే వారు ఎవరు?
నేనే ఉన్నా.
నువ్వు లేకపోతే నువ్వు బాయన్న సెలవన్న చూసుకొని చనిపోతావన్నమాట.
ఆ. ఆ.
అవును.
బాయన్న సెలవన్న నువ్వు చూసుకుంటే, నువ్వు చూసుకుంటే,
బాయన్న శర్వన్న నువ్వు చూసుకుంటే, నువ్వు చూసుకుంటే,
బాయన్న సెలవన్న నువ్వు చూసుకుంటే, నువ్వు చూసుకుంటే,
బాయన్న శర్వన్న నువ్వు చూసుకుంటే, నువ్వు చూసుకుంటే,
నేను భువనగిరి భోగందాన్ని నేను ఉంచుకుంటా, నేను తెచ్చుకుంటా.
భువనగిరి భువనాన్ని నేను తెచ్చుకుంటా, నేను తెచ్చుకుంటా.
తగలికా ఉంటానా?
పోయావో, నేను బాయన్న శర్వన్న వాడి నేను చనిపోతానంటే భువనగిరి భోగందాన్ని తెచ్చుకుంటావా?
అవును.
ఆ భువనగిరి భోగందాన్ని నువ్వు తెచ్చుకుంటే, నువ్వు ఉంచుకుంటే,
అవును. భువనగిరి భవనాన్ని నువ్వు
నువ్వు ఉంచుకుంటే సిద్దిపేట సిక్కులో నేను తెచ్చుకుంటా, నేను ఉంచుకుంటా.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
నేను
ఓ సిద్దిపేట చుక్కులు నిన్ను ఉంచుకుంటే, నువ్వు చేసుకుంటే,
సిక్కులో నువ్వు తెచ్చుకుంటే, నువ్వు ఉంచుకుంటే,
మూలకున్న ముళ్ళు కర్ర నేను అందుకుంటా, నీ చేత పడతా.
పడతా మూలకున్న ముళ్ళు కర్ర నేను అందుకుంటా, నీ చేత పడతా. పోయావో పోయావో, నువ్వు సిద్దిపేట భువనగిరి భవనాన్ని నువ్వు తెచ్చుకోవచ్చు కానీ నేను మాట అంటే నువ్వు అపార్థం చేసుకుంటున్నావా?
ఆ, అవును.
మూలకున్న ముళ్ళు కర్ర నువ్వు అందుకుంటే, ఆ మూలకున్న ముళ్ళు కర్ర నువ్వు అందుకుంటే, నువ్వు చేత పడితే,
ఆహం. ముళ్ళు కట్టే నువ్వు అందుకుంటే నువ్వు చేత
నేను ఉన్న రెండు చుట్టు కర్రలు నేను అందుకుంటా, నీ చేత పడతా.
పడితే ఆ ఆ
అందుకుంటా నువ్వు చేత పడుతా.
ఆఖరి కలిగి రాపాలంటే.